పాడి రైతన్నలకు ఒకటే విజ్ఞప్తి, మనకిప్పుడు వర్షాకాలం ఎండింగ్ వచ్చేసి చలికాలం వచ్చే మూమెంట్లో మనకు భూమి మీద ఉన్నటువంటి గడ్డి చాలా ముదురు ఉంటుంది. ఆ గడ్డి తినడం వల్ల పశువులకు జీర్ణవ్యవస్థ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. ఈ జీర్ణవ్యవస్థ ప్రాబ్లం వల్ల మనకు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏమైనా ఉంటాయంటే, ఒక సమస్య ఆవుల యొక్క కడుపు ఉబ్బులు, గేదె యొక్క కడుపు బాగా ఉబ్బడం, రెండు వాటితో పాటు అవి ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి పాడి పశువులు ఏమవుతున్నాయంటే అవి అబార్షన్లు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. దాన్ని మీరు ఏం గుర్తించాలంటే, ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి అంటే చూడితోటి ఉన్నటువంటి గేదెలు కానీ ఆవులకు కానీ మనము ఇప్పుడు మేత అనేది తక్కువ మోతాదులో మేపుకోవడం చాలా మంచిది. తక్కువ మోతాదులో మేపు తక్కువ మోతాదులో మేపుకొని వాటికి రెస్ట్ అవసరం. వాటికి ఒక పది రోజులు కాల్షియం, ఒక పది రోజులు మినరల్ మిక్చరు, ఒక ఐదు రోజులు ఖచ్చితంగా లివర్ టానిక్ యూజ్ యూజ్ చేసుకోవాలి. ఆ లివర్ టానిక్ కూడా మనము మన డాక్టర్ సంప్రదించి, అంటే ప్రెగ్నెన్సీకి ఎలాంటి ఎఫెక్ట్ లేనటువంటి లివర్ టానిక్ యూజ్ చేసుకొని, కాల్షియం మినరల్ మిక్చర్ కరెక్ట్ టైంలో యూజ్ చేసుకొని మనకు భూమి మీద ముదురుగడ్డి తక్కువ మేపుకున్నట్టయితే ఖచ్చితంగా మనకు మంచి. లేదంటే ఇప్పుడు అన్ని జీర్ణ వ్యవస్థ సమస్యలతోటి కడుపు ఉబ్బడాలు ప్లస్ అదేవిధంగా కొన్ని సమస్యలు ఏర్పడతాయి. దానికి మీరు సూచనలు ఏం తీసుకోవాలంటే అంటే ఒకటి గ్యాస్ ట్రబుల్ టానిక్ దొరుకుతుంది, రిచమాక్స్ పౌడర్ దొరికేస్తుంది. రెండవది మనకు వంట సోడా, తినేటటువంటి సోడా ఏదైతే ఉంటుందో మనకు కిరాణా షాప్లలో దొరుకుతుంది. అది ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇచ్చుకున్నట్టయితే బాగుంటుంది, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. దీన్ని గుర్తుంచుకొని మరి పాడి రైతన్నలు మీరు ముందుకెళ్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.